హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడ్డానికి ఇక్కడ ఎగ్ కర్రీలా కనిపిస్తుంది కదా, కానీ ప్యూర్ వెజ్ రెసిపీ అండి ఇది. పాలక్ పన్నీర్ అండి. చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు చాలా మంది. సింపుల్ గా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కట్ట పాలకూరని ఉప్పు నీటిలో శుభ్రంగా కడిగి వేడి నీళ్ళలో ఉడికిస్తున్నానండి 2 నిమిషాల పాటు. మనం ఏ ఆకుకూరలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నా కూడా ఉప్పు నీళ్ళలో శుభ్రం చేయడం అనేది ప్రధానమైన విషయం అండి అది. ఇప్పుడు పలకలాకు ఉడికింది కదా, దీన్ని ఒక స్ట్రైనర్ లో వడబోసుకోవాలండి. నీరన్నింటిని ఈ విధంగా వంపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు, కాసింత కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పన్నీర్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రాముల పన్నీర్ని వాడుతున్నానండి. మీరు ఏ కంపెనీ పన్నీర్ వాడినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది చూసుకోండి. మెయిన్గా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అంటే ఎండింగ్ ఎక్స్పైరీ డేట్ 1 వీక్ ఉందనుకోండి, అసలు వాడకండి అట్లాంటివి. ఈ విధంగా పీసెస్ లా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ 10 రూపాయల బటర్ అయితే వాడుతున్నానండి. బటర్ లేకపోతే మీరు నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నూనెలో ఫ్రై చేసిన దానికి బటర్లో ఫ్రై చేసిన దానికి టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. నేను ఇక్కడ చిన్న 10 రూపీస్ బటర్ ప్యాకెట్ ఎందుకు తీసుకున్నానంటే అది ఎక్కువ వేస్ట్ అవ్వదండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరో ముఖ్యమైన విషయం అండి, చాలా మంది డాల్డా వాడుతుంటారు. డాల్డా అస్సలు వాడకండి. వీలైతే ఆయిల్ లేదా బటర్ వాడండి. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి అర నిమిషం పాటు మగ్గించండి. ఇందులోకే మనం ఫ్రెష్ గా ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసుకోండి. ప్యాకెట్ అసలు వాడద్దు. అది వద్దు ఇది వద్దు ఫ్రెష్ గా ఉండాలి అంటారు, ఇలా అయితే ఎలా అండి అని అంటారేమో. కాస్త ఓపిక ఉంటే చాలండి, ఇంట్లోనే చేసుకున్నవి చాలా ఫ్రెష్ గా ఉంటాయి కాబట్టి టేస్ట్ కూడా ఉంటుంది. పైగా బయట కొనే రేట్ కన్నా ఇంట్లో చేసుకుంటే తక్కువ రేటే పడుతుందండి మనకి. మనం పాలకూర మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో వేసుకున్నాం కదా, ఇది కూడా చాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ కన్నా తక్కువ కారం పొడి వేసుకొని ఒక అర నిమిషం పాటు కలితిప్పండి. మీరు రైస్ లో కలుపుకొని తినడానికి ఖచ్చితంగా కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే అర గ్లాసు నీళ్లు పోసి ఉడికించండి. రొట్టెల్లోకి చపాతీలోకి తినేవాళ్ళు నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. మనం పోసిన నీళ్లు ఉడికి కాస్త చిక్కబడిన తర్వాత మనం ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, వాటిని ఇందులోకి వేసి ఒకసారి గరిటెతో బాగా కలితిప్పండి. ఎప్పుడైనా కూడా పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాండమైన వంటకం అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే నాన్ వెజ్ లో ఉండే పోషకాలు, విటమిన్స్ అన్ని కూడా ఈ పన్నీర్లో ఉంటాయి. ఈ మొత్తం ప్రాసెస్ లో పచ్చిమిర్చి అంటే ఇష్టపడని వాళ్ళు కొంతమంది ఉంటారు, అదే విధంగా తినని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పచ్చిమిరపకాయలకి బదులు ఎర్రకారం ఒకటే కూడా వాడచ్చండి. ఈ ప్రాసెస్ లో చేసి చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్ గా టేస్టీగా అయితే వస్తుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.